అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel.
E O గారు వేణు వేణుగోపాలన్న కూర్చోవలసిందిగా కోరుతున్నాను. కూర్చోండి. ముఖ్యంగా ఈ సమావేశానికి కారణం ఏమంటే, వెనుక ఉన్న రెండు బిల్డింగులను బీసీ జనార్దన్ రెడ్డి గారు ఆ ఆరు సెంట్ల స్థలాన్ని బీసీ జనార్దన్ రెడ్డి గారు, ఇంద్రమ్మక్క గారు కొనడం జరిగింది. వాళ్ళ సొంత నిధులు వెచ్చించి యాభై లక్షలు వాళ్ళకు కట్టి రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవడం జరిగింది. ఆ రిజిస్ట్రేషన్ అక్క పేరుతో చేయించుకున్నారు. అది అక్కగారు కూడా ఈరోజు ఎండోమెంట్కు ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళకు అప్పగిస్తున్నారు. ఎందుకంటే అది స్థలము చాలా రోజులు అంతకుముందు కూడా అనుకున్నారు, అది అదే పోస్ట్ పోన్ అయితే వచ్చింది. ఈ యొక్క స్థలముకు అక్కగారు బాగా ఈ స్పందించి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు చేయడంలో ముందున్నారు. అక్కగారికి హృదయపూర్వక ధన్యవాదాలు. జనార్దన్ రెడ్డి అయినా కానీ అన్న జనార్దన్ రెడ్డి పైన ఉన్నాడు, మామూలుగా బిజీగా ఈ పనులన్నీ చేస్తుండేది అక్కారే. నేను చెప్పకుండా ఊరల్లో తెలుసు ఆ విషయం. అలాగే రేపు నాలుగో తారీఖు శంకుస్థాపన కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే వేణుగోపాల్ అన్న రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.